Super star Mahesh Babu కథని రాజమౌళి కాకుండా మరొకరు రివీల్ చేస్తే ఎలా ఉంటుంది? ఏది ఇల్లీగల్ కాదు, అంతా అఫీషియలే. బేసిక్గా రాజమౌళి ఏ పాన్ ఇండియా సినిమా తీసినా ఆ మూవీ లాంచింగ్ రోజే బేసిక్ స్టోరీ లైన్ చెప్పేస్తాడు. కానీ ఈసారి ఇంకా మహేశ్ బాబు సినిమా లాంచ్ కాలేదు కాబట్టి లాంచ్ అయ్యే వరకు స్టోరీ లైన్ రివీల్ అవడం కష్టం. కానీ అయ్యింది. అదేదో ఎవరో లీక్ చేస్తేనో కాదు, రాజమౌళి ఇచ్చిన హింట్తో. ఏ నవల ఆధారంగా ఈ సినిమా కథ తెరకెక్కబోతుందో అందులో కొన్ని విషయాల మీద కొన్ని హింట్లు ఇచ్చేశాడు రాజమౌళి. వాటి ఆధారంగా కనీసం ఈ సినిమా ఏ షేప్లో రాబోతుందో ఈజీగా తెలుసుకోవచ్చంటున్నారు. అదేంటో మీరే చూసేయండి.
సౌత్ ఆఫ్రికాలో లొకేషన్ల వేట కొనసాగుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే సినిమా కథ పై పైన లీక్ అయింది. ఇది ఇల్లీగల్ కాదు, అంతా అఫీషియలే. తెలిసిపోతుందని తెలిసే విషయాన్ని వివరించాడు రాజమౌళి. మొన్నటి వరకు సౌత్ ఆఫ్రికన్ నవల రచయిత విల్బర్ అడిసన్ స్మిత్ నవలలంటే ఇష్టమని రాజమౌళి, అలానే తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ కూడా చాలాసార్లు చెప్పారు. అదేమాత్రం మహేష్ బాబుతో తీయబోయే సినిమా కథను రివీల్ చేసేందుకు కారణం కాదు. ఇక్కడ ఈ సినిమా కథ ఎలా రివీల్ అవుతోందంటే, ట్రయంఫ్ ఆఫ్ సన్ అలానే కింగ్ ఆఫ్ కింగ్స్ నవల ఆధారంగా మహేశ్ బాబు మూవీ కథ సిద్ధమైంది. ఇందులోని పాత్రలను మాత్రమే వాడుకుని వాటికి తమదైన శైలిలో విజయేంద్ర ప్రసాద్ కథ సిద్ధం చేస్తే దానికి రాజమౌళి స్క్రీన్ ప్లే రాశాడు. ఇదొక్కటే చాలు ఇందులో కథ ఎలా ఉందో ఓ అంచనాకు రావడానికి. ఇక ఆ రెండు నవలల్లో ట్రయంఫ్ ఆఫ్ సన్ విషయానికొస్తే ఆఫ్రికన్ కంట్రీ అయిన సుడాన్లో జరిగిన తిరుగుబాటులో చిక్కుకున్న జంట మధ్య ప్రేమ, ద్రోహం, వీటిని ప్రభావితం చేసిన యుద్ధం అన్న కోణంలో కథ సాగుతుంది. నైన్టీన్త్ సెంచరీ పీరియాడిక్ డ్రామాగా ఈ నవలొచ్చింది. ఇక విల్బర్ స్మిత్ మరో నవల కింగ్ ఆఫ్ కింగ్స్ కథ విషయానికొస్తే ఓ రాజ్యాన్ని, ధర్మాన్ని కాపాడేందుకు కింగ్ ఎన్ని సాహసాలు చేస్తాడనే పాయింట్తో సాగుతుంది. అయితే ఈ రెండు నవలల్లో కథని కాకుండా కేవలం పాత్రలనే ప్రేరణగా తీసుకుని స్క్రిప్ట్ రెడీ చేసినట్టు తేల్చింది ఫిల్మ్ టీం. అయితే చాలా వరకు నైన్టీన్త్ సెంచరీలో ఆఫ్రికా అడవుల్లో జరిగే తిరుగుబాటు, అలానే కింగ్ ఆఫ్ కింగ్స్లోని పాయింట్ ప్రకారం చూస్తే హీరో చేసే సాహసాలు ఇవన్నీ సినిమాలో ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే యాభై కోట్లు పెట్టి రైట్స్ కొన్నారంటేనే ఖచ్చితంగా నవలల్లో పాత్రలే కాదు, కంటెంట్ కూడా చాలా వరకు ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ రెండు నవలలు నెట్లో అందుబాటులో ఉన్నాయి. అవి చదివితే మహేశ్ బాబు మూవీ ఎలా ఉండబోతోందో కొంతవరకు ముందే తెలిసే ఛాన్స్ ఉంది. అలా రెండు నవలలను అనౌన్స్ చేసిన అందులో పాత్రలు తప్ప కథను వాడట్లేదు అని చెప్పినా జనాలు అలర్ట్ అయ్యే అవకాశం ఉందని తెలిసినా రాజమౌళి టీం మాత్రం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది.